నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే, ఇక నుంచి ఆ ఇల్లు మాదిగల పరివర్తన భవన్గా మారనుందా అంటే మారనుందనే చెబుతున్నారు చీరాల కాలనీ వాసులు మరియు MRPS నేతలు. MRPS ఉద్యమం జీవం పోసుకున్న చీరాలలోని విజయనగర్ కాలనీలో ఉన్న ఇంటిపై ఈరోజు ఒక లుక్ వేద్దాం. ముప్పై ఏళ్ల ఉద్యమ ప్రస్థానానికి పురాదు పునాదులు వేసిన విజయనగర్ కాలనీలో ఉన్న ఇల్లు మాదిగల చరిత్రకు సాక్షిగా నిలవబోతుంది. ఈ ఇంటిలోనే MRPS ఉద్యమ నిర్మాణానికి సంబంధించి అనేక చర్చలు, పున్ ఆలోచనలు, ప్రతిపాదనలు, సూచనలు, విశ్లేషణలు జరిగి అంతిమంగా జాతి కోసం సంఘాన్ని స్థాపించాలనే తీర్మానం చేశారు. తద్వారా అనధికారికంగా MRPS ఈ ఇంట్లోనే పురుడు పోసుకుంది. ఈ ఇంట్లోనే MRPS అధినేత మందకృష్ణ మాదిగ పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు అద్దెకున్నారు. నెలకి యాభై రూపాయలు, ఆ తర్వాత క్రమక్రమంగా అరవై, డెబ్బై, డెబ్బై ఐదు రూపాయలు అద్దె కూడా చెల్లించారు. ఈ ఇంటి యజమాని బిరుదు లక్ష్మయ్య గారు మనసున్న వ్యక్తి, ఏనాడు అద్దెకి ఇబ్బంది పెట్టలేదు, చాలా ప్రేమ కలిగిన వ్యక్తి అని చెబుతున్నారు. ఈ నెల ఇరవై జూన్ ఒకటిన విజయనగర్ కాలనీలో జరిగిన MRPS జాతీయ సమావేశంలో బిరుదు లక్ష్మయ్య గారిని ఉద్యమ శ్రేణులకు మందకృష్ణ మాదిగ పరిచయం చేశారు. మందకృష్ణ మాదిగ చేసిన విజ్ఞప్తి మేరకు, అలాగే విజయనగర్ కాలనీ ప్రజలు చేసిన సూచన మేరకు కూడా లక్ష్మయ్య గారు విశాల హృదయంతో ఈ ఇంటిని MRPS ఉద్యమానికి అందించారు. ఇకపై ఈ ఇల్లు MRPS ఉద్యమానికి ఒక జ్ఞాపకంగా, ఒక సామాజిక పరివర్తన భవన్గా, ఒక సామాజిక ఉద్యమ భాండాగారంగా, భావితరాలకు చరిత్రను అందించే ఒక గ్రంథాలయంగా రూపుదిద్దుకోనుంది. అందుకోసం మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో MRPS మరియు అనుబంధ సంఘాల ప్రధాన నాయకత్వం విజయనగర్ కాలనీకి వెళ్ళి స్థానిక పెద్దలతో కలిసి ఆ ఇంటిని సందర్శించారు. ఈ ఇల్లును జాతికి ఒక కేంద్ర బిందువుగా రూపుదిద్దుకునే విషయం గురించి చర్చించారు. అలాగే విజయనగరం కాలనీ స్థానికుడు MRPS జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజును కూడా పరామర్శించి ఆరోగ్య వివరాలు తెలుసుకున్నారు. MRPS ముప్పై ఏళ్ల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా విజయనగర్ కాలనీ MRPS ఉద్యమానికి పురుడు పోసిన ఇంటిని ఆధునీకరించి సామాజిక పరివర్తన భవనంగా మార్చే ప్రక్రియ మొదలైందని నేతలు అన్నారు. ఇంటిని సందర్శించిన వారిలో MRPS జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజుతో పాటు MSP రాష్ట్ర అధ్యక్షులు విశ్వనాథ్ మాదిగ, ఎంఎస్పి సీనియర్ నాయకులు చిన్నసుబ్బారావు, నరేంద్ర మాదిగ, కూచిపూడి సత్యం మాదిగ, సంపత్ మాదిగ, దుడ్డు రామకృష్ణ, దున్నా సాంబే మాదిగ, లాయర్ ఫెడరేషన్ అధ్యక్షులు కొండయ్య, సంపత్ కుమారి పాల్గొనగా, చీరాల జిల్లా అధ్యక్షులు ఎంఎస్పి అధ్యక్షులు లక్ష్మీ నరసయ్య, దుడ్డు వందనం, జేమ్సు మరియు విజయనగర్ కాలనీ పెద్దలు మరియు పలువురు పాల్గొన్నారు.